హాయ్ అండి, పెరటికైతే వచ్చాను. నేను పెరట్లోని కోళ్ళ కోసం రూమ్ అయితే వేసామండి. ఈ రూమ్లో అయితే కూర్చుంటా లేవు కోళ్ళు, పొగలంతా తిరుగుతూనే ఉంటాయి బయట. అసలు ఈ ప్లేస్లు కూడా తక్కువ ఉంటాయి. బయటికి వెళ్ళి గోడ దూకి బయటికి వెళ్ళి మేసుకొని వస్తాయి అన్నమాట. నా కోడి అయితే పట్టు కూర్చుందండి, చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎక్కువ గుడ్లు పెడుతూ ఉంటే వండుకొని తినేసేదాన్ని. ఎందుకో మరి ట్వంటీ ఎగ్స్ ఉన్నాయి, అప్పుడు కూర్చుంది పెట్టేశాను. రూమ్లో పెడుతుంటే కూర్చోవట్లేదండి. రోజు ఎక్కడైతే ఎగ్స్ పెడుతుందో అక్కడే వెళ్ళి కూర్చుంటుంది. సరేలే అని చెప్పి అగోండి చిక్కుడు పాదుల కింద పందిర్లాగా వేసాను, ఆ కింద కూర్చుంది కోడి. చిక్కుడు పాదులు అయితే రెండే పెట్టానండి. యూఎస్ నుంచి అయితే ఒక ఆవిడ నాకు కాల్ చేసి చిక్కుడుకాయ పచ్చడి ఒక కేజీ, మునగాకు పొడి ఒక కిలో అడిగారు నాకు. నేను వీలు పడదండి అని చెప్పాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ కుంకుడుకాయ, చీకకాయ ఈ పొడిలే కాకుండా సున్నిపిండిలు చేసుకోవడం ఇదే సరిపోతుంది కదండి. అందుకనే నాకు వీలు పడదండి, మీరు ఇంకెక్కడైనా తీసుకోండి అంటే, లేదండి అలా అనొద్దు, నాకు చిక్కుడుకాయ పచ్చడి ఒక కిలో, మునగాకు పొడి ఒక కిలో కావాలి, నేను జనవరిలో వస్తాను చెన్నైకి, చెన్నై అడ్రస్ ఇస్తాను, అక్కడ పార్సల్ పెట్టండి అన్నారు. ఇక ఆవిడికి పెడితే నేను కూడా చిక్కుడుకాయ పెట్టుకుందామని చూస్తున్నాను. నేను చెప్పాను, నేను ఎప్పుడూ చిక్కుడుకాయ పచ్చడి పెట్టలేదండి, ఫస్ట్ టైము, మీరు ఇంక వేరే దగ్గర ట్రై చేయమని కూడా చెప్పాను. లేదు లేదు అలా అనొద్దు, మీకు ఎట్లా వస్తే అట్లా పెట్టండి అని కూడా అన్నారు. సరేలే, ఈ రోజులు పచ్చళ్ళు ఏముంది, నాకైతే బాగానే పెట్టడానికి వస్తుంది అన్నీ కూడా, మామిడికాయ కానివ్వండి అన్నీ పెడుతూ ఉంటాను పచ్చళ్ళు. నా ఛానల్లో కూడా ఉన్నాయి, ఎవరికైనా నచ్చితే వెళ్ళి చూడండి. మొన్న నిమ్మకాయ తీపూరగాయ పెట్టాను, చాలా బాగుంది. ఆ బ్రౌన్ కోడి కింద ట్వంటీ ఎగ్స్ పెట్టానండి. జనవరి ఫిఫ్త్ కల్లా ట్వంటీ వన్ డేస్ అవుతాయి. ఎన్ని పిల్లలు వస్తాయో చూద్దాము. ఈ వైట్ కోడి డబ్బాలో గుడ్డు పెట్టిందండి. ఆ డబ్బాలో సరేలే అక్కడ కూర్చుంటుందేమోనని ఆ గుడ్డు అలాగే పెడితే ఈరోజు కింద కూర్చుంది గుడ్డు పెట్టినాకి. ఇదిగోండి టమాటాలు ఒకటే చెట్టు ఉంది కానీ ఫుల్ కాపు వచ్చింది. చిక్కుడుకాయ చూడండి, మల్లె పువ్వుల్లాగా అన్ని పువ్వులే, కాయలు పిందులే ఉన్నాయి. చూడడానికైతే చాలా హ్యాపీగా అనిపించింది. రెండు పాదులు పెట్టినా మొత్తం కింద వరకు అల్లుకపోయి మొత్తం అదొక రూమ్ లాగా అయిపోయింది అనమాట. కోళ్ళు రూమ్లో పెడుతుంటే ఉండట్లేదు, ఇక్కడనే గుడ్లు పెడుతున్నాయి, ఇక్కడనే పట్టు కూర్చుంటున్నాయి. సరేలే ఉండని అని నేనైతే కొంచెం రేకు పెట్టి ఒక రూమ్ లాగా అరేంజ్ చేశాను. వంకాయలు కూడా ఫుల్ ఉన్నాయండి, నిల్వ పచ్చడి చేసుకోవచ్చు. కానీ నాకు టైం ఉండక చెయ్యనని చెప్తూ ఉంటాను. ఇదిగోండి ఫుల్ గుత్తులు గుత్తులు వచ్చేసాయి. ఆల్రెడీ కట్ చేస్తున్నా వండుతున్నా ఇంకా ఉన్నాయి ఫుల్గా. కోళ్ళు కూడా పిల్లలతో తిరుగుతుంటే నాకు అదొక ఆనందం. నా చిన్నతనంలో మా అమ్మ కోడి గుడ్లు పిల్లలకి పెట్టి అవి తిరుగుతుంటే నూకలు వేసేదాన్ని. రైస్వి నూకలు ఉంటాయి కదా, వేస్తే చిన్నగా తినేటివి, అదొక ఆనందంగా హ్యాపీనెస్గా అనిపిస్తాయి. చిన్న అల్లం ముక్క పెట్టాను, చాలా అల్లం వచ్చిందండి. హాయ్ అండి, ఆలూ ఫ్రై చేసుకుందాం, బెండకాయ గ్రేవీ కర్రీ చేసుకుందాము. బెండకాయ నిలువుగా మళ్ళీ అడ్డంగా కట్ చేసుకుంటే ఉప్పు కారం పట్టి చాలా బాగుంటుంది గ్రేవీ. కుక్కర్లో వేసుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నీ కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పొడి, జీలకర్ర, రాళ్ళుప్పు వేసుకున్నాను. జీలకర్ర, కొద్దిగా గరం మసాలా, నాలుగైదు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ టమాటా గుజ్జు చేసుకొని కొద్దిగా వంట ఆయిలు బాగా కలిపేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఓ రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. బెండకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వండి చూడండి ఒకసారి, మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఆలు అయితే అలా దుంపకి దుంప వేసేసి చక్కగా ములిగేటంత వరకు వాటర్ పోసి రెండు విజిల్లు వచ్చే వరకు పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇలా పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసి ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఆలు ఎక్కువగానే తింటాము. ఒక్కొక్కరు ఆలు ఇష్టపడితే ఒక్కొక్కసారి బెండకాయ ఇష్టపడరు, అలా ఉంటుంది మా ఇంట్లో. అందుకే మనిషికి ఒక కర్రీ. స్టవ్ పైన బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎల్లిగడ్డలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు. పోపు అంతా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసేసుకోవడమే. కొద్దిగా పసుపు వేసాను. ఆలు వేసాక సాల్ట్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ కాస్త వేపుకుంటే బాగుంటుంది. ఉడికించుకున్నాం కాబట్టి పెద్దగా టైం పట్టదు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఎక్కువగా ఇష్టపడతారు. మా ఇంట్లో మా మనవరాళ్ళకి చాలా ఇష్టం ఆలు. కొద్ది కారం పొడి, గరం మసాలా బాగా కలిపేసుకొని దించేసుకోవడమే. మంచి టేస్టు సువాసన రావాలంటే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే చాలండి. చాలా మంచి స్మెల్ కానీ అట్లానే టేస్ట్ కూడా అద్దరిపోతుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. రసం అయితే కంపల్సరీ ఉండవలసిందే మా ఇంట్లో. టమాటో రసం కూడా చేశాను. నిత్యం టమాటో రసం కానీ చింతపండు రసం కానీ కంపల్సరీ ఉండాలండి. మేము మనవరాలు ఏది మనం వండుతామో అదే అడగదు, లేనిదే అడుగుతుంది. ఏదైతే మనం వండమో అదే అడుగుతుంది. <laughs> కొర్ర రైస్ అండి. ఒక్కొక్కరు కొర్ర రైస్, నార్మల్ రైస్ కూడా పెట్టాను. టేస్ట్ అదిరిపోయినాయి, ట్రై చేయండి.